పూజ సామాన్లు ఈజీగా నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే అమ్మమ్మల కాలం నాటి నుంచి వస్తున్న ఈ చిట్కా అండి. రాగి సామాన్లైనా ఇత్తడి సామాన్లైనా వెండి సామాన్లైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి వెళ్ళి చూసిపోద్దామా? Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ వీడియో ఏంటంటే పాతకాలం నాటి చిట్కా అండి. ఇదైతే పాతకాలంలో అయితే ఈ రాగి చెంబు ఏవైనా కానీ పూజ వస్తువులు తిక్కేటప్పుడు దేంతో అయితే యూజ్ చేసి తిక్కే వాళ్ళు ఇప్పుడైతే ఆ వీడియోనే అండి. నీట్గా క్లీన్గా అయ్యేట్టు చేతులు నొప్పి పుట్టకుండా ఎలా చేయాలో చూసేద్దాం. రాగి వస్తువులైనా వెండి వస్తువులైనా ఏవైనా కానీ మనం ఈ చిట్కాతో అయితే క్లీన్గా చేసేసుకోవచ్చండి. ముందుగా చింతపండు అండి, కొద్దిగా చింతపండు తీసుకోవాలి. అలానే ముగ్గు ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎలాంటి నిమ్మకాయ, వంట సోడా ఇలాంటివి ఏమీ యూజ్ చేసుకోకుండా చింతపండు ముగ్గుతోనే ఇవాళ క్లీన్ చేసి చూపిస్తున్నా అండి. చూడండి, ముందుగా ఒక బౌల్లో అయితే కొద్దిగా వాటర్ తీసుకోవాలి. వేడి నీళ్ళు అయితే వేస్తే మనకు త్వరగా అయితే ఇవి చింతపండు అనేది మెత్తగా అవుతుంది కాబట్టి ఇలా వేసి ఒక 5 మినిట్స్ అయితే ఉంచాలి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత అయితే ఇక్కడ ఈ చింతపండు ఉంటుంది కదా, మొత్తం అంతా రాసుకోవాలి. ఫస్ట్ మా అమ్మమ్మల కాలం నాటి నుంచి ఇలానే చేసేవాళ్ళు. చింతపండు ఫస్ట్ ఒకసారి బాగా ఇలా రుద్దేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ వెండి సామాన్లైనా రాగి సామాన్లైనా ఇత్తడి సామాన్లైనా ఏవైనా కానీ ఇలా చేసుకున్నారంటే త్వరగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూసారా, మార్నింగ్ టైం హడావుడిగా మనము చేసుకునే బదులు ఇలా చింతపండుతో చేసుకున్నామంటే త్వరగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అలానే తెల్లగా కొత్త వాటిలా అయితే మెరుస్తాయండి. ఇలా చేసుకోవాలి. మొత్తం అంతా ఫస్ట్ ఒకసారి రుద్దేసుకొని చింతపండుతో, తర్వాత ముగ్గుతో ఇలా అన్నామంటే నల్లగా ఉండేదంతా పోయి కొత్త దానిలా మెరుస్తాయండి. ఈ టిప్ అందరికీ అయితే యూజ్ అవుతుందనేసి చేస్తున్నానండి. చూడండి, మొత్తం అంతా చింతపండు మొత్తం ఇలా రాసుకోవాలి. ఇదైతే రాగి చెంబు చూసారా, లోపల బయట అంతా అయితే మొత్తం ఇలా రాసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇప్పుడైతే వెండి సామాన్లు, ఇదైతే వెండివి. ఇక్కడ మొత్తం అంతా ఫస్ట్ ఇదైతే రాసుకోవాలి. చింతపండు ఉంటుంది కదా, మొత్తం గుజ్జు వేడి నీళ్ళు వేయడం వల్ల ఇది మొత్తం అంతా రసం అయితే ఇలా వచ్చేస్తుంది. చూడండి, మొత్తం అయితే ఇలా మొత్తం అంతా చింతపండు అయితే రాశాను. ఇప్పుడైతే ముక్కుతో అయితే తిక్కి చూపిస్తున్నాను. రిజల్ట్ అయితే ఎలా ఉంటుందో మీరే చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఎలా తెల్లగా అయ్యిందో. చింతపండు ముగ్గుతోనే మనకు ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారా, కొత్త దానిలో అయితే రెడీ అయిపోయింది. చూడండి, రాగి చెంబు అయితే ఎంత తెల్లగా అయ్యిందో. ఇక్కడ ఇప్పుడు ఈ ప్లేట్ కూడా తిప్పి చూపిస్తాను. చూడండి, మొత్తం అంతా క్లీన్ అయ్యి మనకు తలతల మెరిసేలా కొత్త వాటిలా అయితే రెడీ అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ దీపాలు కూడా నీట్గా క్లీన్గా తెల్లగా అయిపోతాయి. చూడండి, ఇలా మెత్త బాగా ముగ్గుతో తిక్కాలి గట్టిగా కొద్దిగా. చూడండి, చింతపండు ముగ్గుతోనే ఇలా క్లీన్గా మన దీపాలు కానీ రాగి చెంబు కానీ ఇత్తడి సామాన్లు కానీ క్లీన్గా చేసేసుకోవచ్చు. చూసారా, నీట్గా ఎంత క్లీన్గా అయ్యాయో. మొత్తం అయితే అన్నీ ఇలా కడిగేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మంచినీళ్ళు అయితే వేసేసి కడుక్కున్నామంటే మనకు చూడండి తెల్లగా చాలా బాగా అప్పుడు కంటే ఇప్పుడు చాలా బెటర్గా నీట్గా క్లీన్గా అయ్యాయండి. ఇవైతే చాలా రోజులు అయినాయి కాబట్టి ఇవి పోవు. ఇక్కడ వెండి సామాన్లు అయితే చూడండి చాలా అంటే చాలా బాగా చూసారా ఎంత తెల్లగా అయ్యాయో. ఈ చిట్కా అయితే అందరికీ యూజ్ అవుతుందనేసి చేస్తున్నా అండి. ఇంకా రాగి చెంబు అయితే కొత్త దానిలో అయితే మెరుస్తుంది చూసారా. చూసారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా అయితే మొత్తం అన్ని సామాన్లు అయితే పూజ సామాన్లు నేనైతే కడిగేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends.